Ammamma కిచెన్కి స్వాగతం అండి. ఇవాళ నేను పుట్టకొక్కులు కూర వండుతున్నాను. వాటిని పుట్టగొడుగులు అంటారు, పుట్టకొక్కులు అంటారు. అవి పుట్టల మీద లెగుస్తాయండి, తయారీ కాదు, మామూలుగా చెదలతో లేసే పుట్టకొక్కులు ఇవి. అవి నేను కడుక్కుని అలా కోస్తున్నా, ముక్కలు కోసేసాను. కడిగేసేసి నీళ్ళల్లో వేసి ముక్కలు కోసుకున్నా. అది పుట్టకో పుట్టకొక్కులు కూర. అదిగో ఆయిల్ వేసానండి, గిన్నె పెట్టి ఆయిల్ వేసాను. దాంట్లో రెండు గరిటెలు ఆయిల్ వేసి జీలకర్ర వేసాను. తర్వాత పసుపు వేసానండి. అది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. ఒక ఒక సైజు ఉల్లిపాయ, కొంచెం కొంచెం పెద్దదే తీసుకోవాలండి. చిన్నవి అయితే రెండు, పెద్ద అయితే ఒకటి. నాలుగు పచ్చిమిరపకాయలు. అదిగో అదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. దాంట్లో ఉల్లిపాయలు కూడా వేగితే బాగుంటుందని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను. అవి పుట్టగొడుగులు వేస్తున్నానండి. పుట్టకొక్కులు అంటారు వాటిని, పుట్టగొడుగులు అంటారు. అవి పుట్ట మీద లెగుతాయండి, చెదలకి లెగుస్తాయి అనమాట, తయారీ కాదు, మామూలు పుట్టకొక్కులు. అదిగో సాల్ట్ కూడా వేసాను, సరిపడా సాల్టు వేసి మూత పెట్టేస్తాను, మగ్గుద్దండి. దాంట్లో వాటర్ వస్తుందండి చక్కగా. వాటర్ చూడండి ఎలా వస్తుందో వాటర్, అలా వాటర్ వస్తుంది. అలా తిప్పితే చక్కగా మగ్గుద్దండి ఉల్లిపాయ అవి కూడా. ఆ పుట్టకొక్కులు చాలా బాగుంటుందండి, నాటు పుట్టకొక్కులు అవి చాలా బాగుంటుందండి కూర. అది వెయ్యి రూపాయలు అయినాయండి ఆ కాసిన పుట్టకొక్కులు. అది అట్లా వాటర్ వస్తుందండి. అది వాటర్లో ఇక కారం వేసేస్తే ఆ వాటర్ వాటికి పడుతుందండి, పుట్టకొక్కులకి పడుతుంది చక్కగా. అవి పుట్టకొక్కులు అంటాం మేము, అవి పుట్టకొక్కులండి. అవి పుట్టల మీద లెగుతాయండి, చాలా బాగుంటుంది కూర. అది వాటర్ కొంచెం వాటర్ కొద్దిగా వేసానండి. వాటరు కొంచెం వేస్తే కొంచెం గుజ్జు వస్తుందండి, గ్రేవీ కోసం అలా వాటర్ వేస్తాను. అది అలా చక్కగా ఉడుకుతుందండి. అలా తెక తెక ఉడికితే బాగుంటుంది. అది మసాలా, గరం మసాలా అండి, గరం మసాలా కూడా వేసేసాను. అది కొత్తిమీర, గరం మసాలా కొత్తిమీర అవన్నీ వేస్తే దగ్గర పడిపోయి ఆ కూర ఇక చక్క చక్కగా అయిపోయింది, చాలా బాగుంటుందండి. రొట్టెల్లో కూడా తినవచ్చండి, చపాతీలో కూడా బాగుంటుంది, అన్నంలో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుందండి ఆ కూర. అదిగో చూడండి ఎంత బాగుందో, భలే ఉంటుందండి అది. చాలా ఖరీదండి అవి.